నా ప్రియమైన సహోదరులందరికీ అస్సలాము అలైకుం రహమతుల్లాహి వబరకాతు. సహోదరులారా, కొన్నిసార్లు ఏమవుతుంది అంటే ఆడవారు లేదా మగవారు నమాజ్ చేసేటప్పుడు, అది ఏ నమాజైనా కానివ్వండి, సున్నత్, వాజిబ్, ఫర్ద్, నఫిల్, ఏ నమాజైనా కానివ్వండి, నమాజ్ చదివేటప్పుడు ఖురాన్ యొక్క సూరాలు అనేవి రివర్స్ చదువుతూ ఉంటారు కదా, మర్చిపోయి లేదా తెలియక రివర్స్ చదువుతూ ఉంటారు. అంటే నమాజ్లో ఏ విధంగా చదవాలి సూరాలు, ఖురాన్ ఏ విధంగా చదవాలి, సీరియల్ వైజ్ చదవాలి. ఖురాన్లో ఏ విధంగా అయితే సీరియల్ వైజ్ ఉన్నాయో అదే విధంగా మనం చదవాలి కదా. కానీ ఒకవేళ మర్చిపోయి లేదా తెలియక రివర్స్ చదివామనుకోండి, మరి అలాంటప్పుడు నమాజ్ అవుతుందా లేదా? ఈ డౌట్ చాలా మందికి ఉంటుందండి. ఇది కూడా మనం తెలుసుకుందాం. అదేవిధంగా రెండో డౌట్ ఏమిటి అంటే, ఒకవేళ మనం నమాజ్లో ఫస్ట్ రకాత్లో సూర్య నాస్ చదివామనుకోండి, సూర్య నాస్ కుల్ అఊదు బిరబ్బిన్ నాస్ ఉంది కదా, ఈ సూరాను మనం ఫస్ట్ రకాత్లో చదివామనుకోండి, మరి మిగతా రకాత్లలో ఏ సూరాలు చదవాలి? సూర్యనాస్ అనేది ఖురాన్ యొక్క లాస్ట్ సూర కదా, ఇక్కడి వరకు ఖురాన్ అనేది ఎండ్ అవుతుంది కదా. మరి అలాంటప్పుడు సూర్యనాస్ ఫస్ట్ రకాత్లో చదివితే మిగతా రకాత్లలో ఏం చదవాలి అనేది ఇది కూడా చాలా మందికి డౌట్ ఉంటుంది. ఇది కూడా మనం క్లియర్ గా తెలుసుకుందాం. అయితే సహోదరులారా చూడండి, నమాజ్లో ఒకవేళ రివర్స్ మనం చదివామనుకోండి సూరాలు, అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఫస్ట్ రకాత్లో లీలా ఫిక్రైస్ చదివి సెకండ్ రకాత్లో అలంతర చదివామనుకోండి, కానీ అసలు కరెక్ట్ పద్ధతి ఏమిటి? ఫస్ట్ రకాత్లో అలంతర చదివి ఆ తర్వాత మిగతా రకాత్లలో మీరు కింది సూరాలు చదవాలి. అంటే లీలా ఫి ఖురైష్ లేదా అరైతల్లది లేదా ఇన్నా ఆతైనా లేదా కుల్హువల్లా, ఈ విధంగా కింది సూరాలు అనేవి చదువుతూ ఉండాలి కదా. కానీ ఒకవేళ మర్చిపోయి రివర్స్ చదివామనుకోండి, ఫస్ట్ రకాత్లో లీలా ఫి ఖురైష్, ఆ తర్వాత సెకండ్ రకాత్లో అలంతర, ఈ విధంగా మనం చదివామనుకోండి, రివర్స్ చదివామనుకోండి, మరి అప్పుడు నమాజ్ అవుతుందా లేదా అంటే సహోదరులారా నమాజ్ అవుతుందండి. మర్చిపోయి లేదా తెలియక ఈ విధంగా చదివితే నమాజ్ అనేది అవుతుంది. కానీ తెలిసి ఈ విధంగా చదవకూడదండి. ఇది కరెక్ట్ పద్ధతి కాదు, సరైన పద్ధతి కాదు. ఇలా చదవడం మక్రూగా పరిగణించబడుతుంది. తెలిసి ఈ విధంగా చదవడం మక్రూ అవుతుంది. మక్రూ అంటే నమాజ్లోని పుణ్యం తక్కువ అవుతుంది. కాబట్టి ఈ విధంగా చదవకూడదు, సరేనా? కానీ నమాజ్ మాత్రం అవుతుంది, నమాజ్కు ఎటువంటి ఆటంకం లేదు, సరే. అదే విధంగా ఒకవేళ మనం ఫస్ట్ రకాత్లో సూర్య నాస్ చదివామనుకోండి, సూర్య నాస్ కుల్ అఊదు బిరబ్బిన్ నాస్ ఉంది కదా, ఈ సూరా చదివామనుకోండి, మరి అలాంటప్పుడు మిగతా రకాత్లలో ఏం చదవాలి అంటే సహోదరులారా చూడండి, మిగతా రకాత్లలో కూడా సూర్య నాస్ రిపీట్ చేయవచ్చు, నమాజ్ అవుతుంది. లేదా మీరు కులావుద్ బిరబ్బిల్ ఫలక్ చదవచ్చు, లేదా కుల్ హువల్లా చదవచ్చు, ఈ విధంగా దానిపై సూరాలు చదవచ్చు, ఎటువంటి ప్రాబ్లం లేదు, నమాజ్ అవుతుంది. అదే నేను చెప్పాను కదా, తెలిసి ఈ విధంగా చదవకూడదు. తెలియకుండా ఇలా చదివితే మర్చిపోయి సూర్యనాస్ చదవమనుకోండి, అప్పుడు మీరు ఏ సూరాలైనా చదవచ్చు, లేదా కులావుద్ బిరబ్బిన్ నాసే రిపీట్ చేయవచ్చు, నమాజ్ అవుతుంది. అర్థమైందా? నమాజ్కు ఎటువంటి ఆటంకం లేదు. కానీ తెలుసుకోవాలి సహోదరులారా, ప్రతి ఒక్కరు కూడా నమాజ్ చేసే విధానం తెలుసుకోవాలి. ప్రపంచపరంగా మనం ప్రతి ఒక్కటి తెలుసుకుంటాం కదా.
ఇదే విధంగా దీని పరంగా కూడా నమాజ్ అనేది ముఖ్యమైన ఆరాధన. మొత్తం ఇస్లాంలో నమాజ్ అనేది ముఖ్యమైన ఆరాధన. కాబట్టి ఈ నమాజ్ చేసే విధానం ప్రతి ఒక్కరూ తెలుసుకోవాలి. ఇన్షాల్లా నేను రానున్న వీడియోస్లో సున్నత్ నమాజ్, ఫర్జ్ నమాజ్, వాజిబ్ నమాజ్, నఫిల్ నమాజ్ ఏ విధంగా చదవాలి అనేది ఇన్షాల్లా దాని విధానం అనేది ఇన్షాల్లా నేను వీడియోస్ చేస్తాను ఇన్షాల్లా. సరే అయితే సహోదరులారా, నేను చెప్పింది మీకు అర్థం అయ్యింది అని అనుకుంటున్నాను. ఒకవేళ మీకు ఏదైనా డౌట్ ఉంటే కింద కామెంట్ చేయండి. ఈ వీడియో వేరే వారికి కూడా షేర్ చేయండి. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు.